మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. మేము సంఘం కూడా క్షేమంగా ఉన్నాం. ఎందుకంటే మానక మీ అందరి కోసం మేము తప్పకుండా లైవ్లో ఎంతమంది అయితే ఆసక్తి కలిగి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో మీ అందరి కోసం మానక మేము ప్రార్థన చేస్తున్నాం. మరి గత వారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో ప్రమాదాల నుంచి మనల్ని అందరినీ కాపాడిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మనము ఒక కొత్త మాటలు, విలువైన మాటలు, మన ఆత్మీయ జీవితానికి కొన్ని బలమైన మాటలు వాక్యం ద్వారా మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. ఎందుకంటే దేవుడిలో, బైబిల్లో మనము వాక్యము తవ్వే కొద్దీ రుచికరమైన పదార్థాలు, రుచికరమైన మంచి ఆహారం మనకి దొరుకుతూనే ఉంటుంది దేవుని పిల్లారా. ఒకే వాక్యము ఎన్నో భావాల్ని మనకి బైబిల్లో సూచించి చెప్పి మన ఆత్మలకు ఆహారంగా మారి అది దేవునికి మనల్ని దగ్గర చేస్తూ ఉంటుంది దేవుని పిల్లరా. కనుక చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకు నాయన ఎంతమంది అయితే లైవ్ ద్వారా చూస్తున్నారో వారిని, వారి కుటుంబాన్ని మీరు చల్లగా కాపాడి వారి జీవితాలను నువ్వు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. బిడ్డల కుటుంబాల ఆరోగ్యం దయచేసావు తండ్రి, రాకపోకల్లో కృప చూపావు. పిల్లలందరూ క్షేమంగా మళ్ళా యవ్వన బిడ్డలు, చిన్న బిడ్డలు కాలేజీకి వెళ్ళటానికి, స్కూల్కి వెళ్ళటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, బిడ్డల జీవితాల్లో నువ్వు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకు మానక నీ వాక్యం బిడ్డలు వినేటట్టు మీరు చేసి వాళ్ళ హృదయాల మార్పు దయచేసినందుకు వందనాలు నాయన. అనేక మంది మాటలు విని వారి జీవితాలు మార్చుకొని మారుమనసు రక్షించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ దినం కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగా నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మీరు ఇయ్యండి తండ్రి. చెబుతున్న నన్ను కూడా పరిశుద్ధాత్మ చేత నింపినైనా నీ మాటలు నీ పిల్లలతో మాట్లాడి మీరు మహిమ పొందమని, నన్ను ఒక సాధనముగా పనిముట్టుగా వాడుకోమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే భూమి మీద మనము ఎన్నో వంశాలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఇవన్నీ కూడా భూమి మీద మనం చూస్తూ ఉంటాం దేవుని పిల్లారా. అంటే కులాలనేవి, మతాలనేవి ఇవన్నీ కూడా మనం మాత్రం భూమి మీద మనకు మనం పెట్టుకున్నవి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. కానీ వంశాలు అనేవి చాలా ముఖ్యమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అందుకనే పూర్వదినాల్లో మనం ఏం చేసేవాళ్ళంటే మన పూర్వీకులు ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలంటేనంట 7 జతలు చెప్పులంట అరిగిపోయేటట్టు తిరిగేవాళ్ళంట. ఇంతకీ 7 జతలు చెప్పులు అరిగిపోయేటట్టు ఎందుకు తిరిగేవాళ్ళు, ఎందుకు అనంటే, ఒక కోడలుగా మన ఇంటికి రాబోయే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ పూర్వీకులు దగ్గర దగ్గర ఒక 7 తరాల వెనకాలకి వెళ్ళి ఆ 7 తరాల్లో ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యుల ప్రవర్తన ఎలా ఉండేది, వాళ్ళ మాటలు ఎలా ఉండేవి, వాళ్ళ అలవాట్లు ఎలా ఉండేవి, అది వంశం వంశం మారే తలికి ఈ కాలానికి వీళ్ళు ఎలా ఉన్నారని చూసుకొని ఆ వ్యక్తిని కుటుంబంలోకి తీసుకొచ్చేవాళ్ళు, పెళ్లి ద్వారా కుటుంబంలోకి ఆహ్వానించేవాళ్ళు. ఎందుకు అలా ఆహ్వానించేవాళ్ళు, అలా ఎందుకు చూసేవాళ్ళు అంటే, మన వంశం అనేది వచ్చిన బిడ్డ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఆ వచ్చిన బిడ్డ ప్రవర్తన కానీ సరిగ్గా లేకపోతే, అంటే తన పూర్వీకులకు ఎవరికైనా పిచ్చ ఉందనుకో, ఆ పిచ్చొచ్చి దేవుని భయం దేవుని పిల్లరా. అలాగనే గయాలతనం ఉంటే అది తిరిగేళ్ళ వంశానికి వచ్చిద్దేమోనని అలవాట్లు ఎలా ఉండే అనేది 7 జతలు చెప్పులు అరిగిపోయేదాకా చూసేవాళ్ళు అని చెప్పేసి పూర్వీకులు మాట్లాడుతూ ఉండేవాళ్ళు దేవుని పిల్లారా. నిజంగా వాళ్ళు ఆ మాటలు చెప్తున్నప్పుడు ఈనాటి కాలంలో అంటే ఎవరికెవరు పట్టించుకోవట్లేదు, ఎవరికెవరు ఆలోచించట్లేదు. ఏదో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, నాలుగు రోజులు కలిసి ఉంటున్నారు, నచ్చకపోతే నీ దారి నాది, నా దారి వేరు, నీ దారి వేరు అని చెప్పి విడిపోయి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతున్నారు దేవుని పిల్లారా. కానీ ఒకప్పుడు మన భారతదేశ సంప్రదాయము పద్ధతులు అనేవి ఎలా ఉండే అంటే 7 జతలు చెప్పులు అరిగిపోయాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాగనే దేవుడు కూడా బైబిల్లో ఒక చక్కటి మాటని దేవుడు తెలియచేశాడు దేవుని పిల్లారా. ఇంతకీ ఏంటి ఆ మాట, అంత చక్కటి మాట జీవగ్రంథంలో ఏముందని మనం చూడగలిగితే అపోస్తుల కార్యము 3వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఏంటి అంటే, ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో, అంటే ప్రవక్తలంటే అబ్రహాముతో ఒక వాగ్దానం చేసుకుంటున్నాడంట దేవుడు. ఏం వాగ్దానం అంట? నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించాలనుకుంటున్నాను అబ్రహాము. అబ్రహాము, నేనేమనుకుంటున్నానంటే భూలోకం అంటే భూమి మీద ఎన్ని వంశాలైతే ఉన్నాయో, అది భారతదేశమా, పాకిస్తానమా, అమెరికా, ఇంగ్లాండ్, అంటే ఒక దేశమని కాదు, భూమి మీద ఎన్ని వంశాలు ఉన్నాయంటే ఏ దేశంలో ఎన్ని వంశాలు ఉన్నా సరే ప్రతి వంశము కూడా నీ ద్వారా నేను ఆశీర్వదిద్దామనుకుంటున్నాము అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే భూమి మీద ఉన్న ప్రతి వంశం అంటే నువ్వు ఏ కులమైనాక ఏ మతమైనా దేవుడికి అది అనవసరం, నిన్ను మాత్రం ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇంతకీ మన దృష్టిలో ఆశీర్వాదం అంటే మనం ఏమనుకుంటామంటే బాగా డబ్బులు ఉండటము, బాగా చదువు ఉండటము, బాగా అందం ఉండటము ఆశీర్వాదం అనుకుంటాం మనం, అంతే కదా. ఆరోగ్యం ఉండటం ఇది ఆశీర్వాదం అనుకుంటున్నాం. అది తప్పుడు దేవుని పిల్లారా. మనం కూడా చూడండి, బాగా డబ్బు ఉంది, బాగా అందం ఉంది, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. ఏమండి, టాపుని చచ్చిపోయాడు. అది దాన్ని ఆశీర్వాదం అంటామా లేకపోతే భయంకరమైన పరిస్థితి అంటామా మీరు చెప్పండి. అంటే ఆశీర్వాదం ఏంటంటే శాశ్వతమైంది, శాశ్వతమైంది. అది మన దగ్గర నుంచి ఎవరు తీసుకోలేనిది, తీయదగిలింది కాదనమాట, శాశ్వతమైంది. అలాంటి ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలనుకున్నాడు. అది అసలు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు? అబ్రహాము ద్వారానే ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాడు? చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి ద్వారా ఎందుకు ఇవ్వదలుచుకోలేదు, అబ్రహాము ద్వారానే ఎందుకు? ఇప్పుడు మనం చూడగలిగితే ఆదామున్న రవ్వ ఉంది కదా, వాళ్ళతో అనొచ్చు కదా, ఈ ఆశీర్వాదం మీ ద్వారా నేను అందరికి ఇస్తున్నానా అని అనొచ్చు కదా దేవుని పిల్లరా. కానీ ఎందుకు అబ్రహాం దగ్గరికి వచ్చేతలకి మాట మాట్లాడాడంటే, ఎందుకు మాట్లాడాడని మనం చూడగలిగితే దేవుని కూడా అబ్రహాం గారి ఒక చక్కటి గుణం ఉంది, ఒక చక్కటి భక్తి జీవితం ఉంది. సత్యానికి ప్రాణం పోయిన అసత్యం కలపడు, మాట తప్పని వ్యక్తి అబ్రహాం కడుకున్న గుణం ఏంటంటే, అబ్రహాం నువ్వు లేయ్యా నాయన, నేను ఒక దేశాన్ని నీకు ఇద్దామనుకున్నావు, బయలుదేరిపోవయ్యి అంటే సమస్తాన్ని దేవుడి కోసం విడిచిపెట్టగలిగిన శక్తి అబ్రహాంలో, అలాంటి మనస్తత్వం. అంటే చివరికి మళ్ళా వచ్చాక 100 సంవత్సరాలు వెయిట్ చేశాక సంతానం ఇచ్చాక నీ బిడ్డను నాకు బలిచ్చేసే అన్నాడు. ప్రభా నీకంటే ఎక్కువ నాయన తీసేసుకోనని వెళ్ళిపోయాడు. నిజంగా ఆ భక్తి జీవితం, ఆ ఇచ్చే గుణం ఉంది చూసావా, వదిలే గుణం ఇచ్చే గుణం రెండు ఉంది అతని దగ్గర. ఒకటి, ఏదైనా దేవుడి కోసం వదిలిపెట్టగలడు, దేవుడు అడిగితే ఏదైనా ఇవ్వగలడు దేవుని పిల్లరా. ఆ భక్తి చూసినప్పుడు నిజంగా దేవుడికే ఆశ్చర్యం వేసింది. ఏంటి గుణం, ఈ గుణానికి నేను ఏమివ్వాలి బహుమానంగా అని అప్పుడు చెప్తున్నాడు. అబ్రహాము ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశములను నేను ఆశీర్వదించాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు దేవుడు. భూలోకములో ఉన్న సమస్త వంశములు అంటే ఏ దేశమైన, భూమి అనగానే ప్రపంచం మొత్తం వస్తుంది దేవుని పిల్లలు. మన భారతదేశం ఒక్కటే కాదు, ప్రపంచం అంతా సూర్యుడి కింద నివసిస్తున్న ప్రతి దేశము ప్రతి ఊరు వస్తుంది అనమాట. అందుకని భూమి మీద ఉన్న సమస్త వంశములు నేను ఆశీర్వదించాలా అని అంటే, ఇంతకు ఆశీర్వాదం అన్నాడు కదా, అసలు ఈ ఆశీర్వాదం ఎలా ఇద్దామనుకుంటున్నాడు దేవుడు? మరి మనకు తెలియాలి కదా.
నెత్తి మీద పెట్టి ఆశీర్వదిస్తాడా, లేకపోతే పరలోకం నుంచి ఆయన కుమ్మరించి ఆశీర్వదిస్తాడా, లేకపోతే ఆయనే వచ్చి మనకేమైనా ఇచ్చి ఆశీర్వదిస్తాడా? మరి మనకు తెలియాలి కదా ఈ విషయము. ఆశీర్వదిస్తాను అన్నాడు. అసలు ఎలా ఆశీర్వదిస్తాడు, ఆ ఆశీర్వాదంలో ఉన్న పరమార్థం ఏంటి అనేది దేవుని పిల్లారా మనకి తెలియాల. ఇక్కడ మరి ఇదిగో సమస్త వంశములు నేను అబ్రహాము గారి ద్వారా ఆశీర్వదించాలని చెప్పేసి దేవుడు మనకి ఈ మాట పరిశుద్ధాత్మ ద్వారా మనకి చక్కగా రాసి ఈ మాట తెలియజేశాడు. ఇంతకీ ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నావు అని చూడగలిగితే మనకి ఇంకా రోమపత్రికలో ఒక మాట మాట్లాడితే ఏం మాట్లాడతాడంటే, భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. అంటే పాపం చేసిన మనము దేవుడు అనుగ్రహించబోతున్న ఏమండి ఆశీర్వాదం అసలు పొందలేకపోతున్నారు అంటున్నాడు కదా. మరి దేవుడు మనం పొందలేకపోతుంటే మరి ఆ ఆశీర్వాదం పొందటానికి అర్హత లేని మనకి ఎలా ఇద్దామనుకుంటున్నాడు? దేవుడు అనుగ్రహించే వాగ్దానం పొందటానికి పాపము చేసి అందరూ దారి తప్పిపోయారు, వాళ్ళు పొందలేకపోతున్నారు అన్నాడు కదా. పొందలేకపోతున్నామన్న దాన్ని దేవుడు అంట అబ్రహాము గారి ద్వారా ఆశీర్వదిద్దామనుకుంటున్నాడంట. ఎలా ఆశీర్వదిస్తున్నాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మీకా గ్రంథంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం ఒకసారి. మీకా గ్రంథము 7వ అధ్యాయము, మీకా గ్రంథము 7వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట రాయబడింది, చదువుదాం. ఆయన మరలా మన ఎడల జాలిపడి, అంటే ఎలా మరలా అంటే దేవుని పిల్లారా, ఒకప్పుడు ఆదాము అవ్వల ద్వారా భయంకరమైన శాపము పాపం అనేది దేవుని పిల్లారా భూమి మీద వచ్చిన ప్రతి మానవుడికి అనేది వచ్చింది. వారు ఆజ్ఞ అతిక్రమించడం వలననే మనందరికీ తెలుసు. అయితే మళ్ళా భక్తుడు ప్రవక్త ఇక్కడ ఏం రాస్తున్నాడంటే, ఆయన మరలా మన ఎడల జాలిపడి, అంటే దేవుడు ఒక్కడి ద్వారా భూమి మీద ఉన్న వాళ్ళందరూ శాపం పాలైపోవాలనా, నా పిల్లలు నేను ఆశీర్వదించాలా, నేను ఆశీర్వదించాలా, ఎవరు ఆశీర్వదించడానికి నాకు ఎవరు కావాలా, ఎవరు కావాలనుకున్నప్పుడు అబ్రహాం గారు దొరికాడండి. అబ్రహాం గారు దొరికాక అబ్రహాం గారి ద్వారా నేను ఆశీర్వదించాలనుకున్నాడు. అందుకని మీకా గ్రంథంలో మాట్లాడుతున్నాడు, ఆయన మళ్ళా మన ఎడల కనికరపడి, అంటే దేవుడంట కనికరం చూపించాడంట. నా బిడ్డలు శాపగ్రస్తులైపోయి నేను అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నారు కదా, లేదు లేదు, వీళ్ళకి నేను తిరిగి నా ఆశీర్వాదం నేను వాళ్ళకి ఇవ్వాలా, భూమి మీద ఉన్న ప్రతి వంశముని నేను ఆశీర్వదించాలా, ఆశీర్వదించాలని అంట మళ్ళా ఆయన కనికరపడి ఏం చేశాడో తెలుసా?
ఆయన మరలా మన ఎడల కనికరపడి మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ ఏమంటే సముద్రపు అగాధంలో పడేశాడంట. అంటే భూమి మీద ఉన్న మన అందరి పాపాలంట దేవుడు అనుగ్రహించు ఏమండి చక్కగా ఆశీర్వాదం మనం పొందలేకపోతున్నాం కదా. రోమాలో చూసుకున్నట్టు ఇక్కడ చూస్తేనంట మన ఎడల మళ్ళా కనికరం పడంట మన పాపాలన్నీ అంట భయంకరమైన అగాధ సముద్రంలోనంట పడేసేస్తున్నాడండి దేవుని పిల్లరా. ఎలా పడేశాడు అంటే అగాధ సముద్రంలో మన పాపాలు పడేయకపోతే మనకు ఆశీర్వాదం రాదా? రాదా దేవుని పిల్లరా? మరి అబ్రహాం గారికి చేసిన ఆశీర్వాదము మనకు మళ్ళా మన ఎడలంట కనికరపడంట మన పాపాలన్నీ తీసుకెళ్ళంట అగాధ సముద్రంలోనంట పడేస్తానంటే. ఇంతకీ అగాధ సముద్రంలో ఎలా పడేస్తున్నాడు? ఏమైనా పాప ప్రార్థన చేస్తే వెళ్ళి పడిపోతాయా ఏంటి? లేకపోతే అద్భుతాలు చేస్తే పడిపోతాయా ఏంటి? స్వస్థత చేస్తే పడిపోతాయా ఏంటి? కాదు దేవుని పిల్లలారా, అసలు దీంట్లో మన పాపాలన్నీ అగాధ సముద్రంలో వెళ్ళి పడిపోవాలంటే దేవుడు ఒక గొప్ప ప్రణాళిక భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి ఏర్పాటు చేశాడు. ఇంతకీ మళ్ళా ఎవరికన్నా అలా ఏర్పాటు చేశాడా, అలా జరిగిందా అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఒక్కసారి పేతురుపత్రిక, మొదటి పేతురుపత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో రాయబడింది చూద్దాం మనం. 3:20. దేవుడి దీర్ఘశాంతము ఏమంటే దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండగా పూర్వము, ఏమంటే పూర్వము అంట నోవాకు దినముల్లో, అంటే నోవాకు దినముల్లో ఏం జరిగిందంటే వాడంట సిద్ధపరుస్తా ఉన్నాడంటే ఎవరింటికి? నోవాకు గారు. ఆ వాడ సిద్ధపరిచే దినములోనంట అదేంటి అవిధేయులు. అవిధేయత అంటే దేవుని పిల్లారా అస్సలు చెప్పింది వినడు, అర్థం కూడా కాదు. అవిధేయులైన వారి యొద్దకి అనగా శరలంటే పాపము, దేవుడు అనుగ్రహించు దేవుడు ఇస్తానన్న దీవెన పొందలేకపోవటము అంటే శాపము, పాపము అని. ఈ శాపాన్ని పాపాన్ని దేవుడు ఏం చేద్దామంటున్నాడంటే అగాధ జలములలో పడవేసి వీళ్ళందరినీ నేను ఎట్లాగైనా కాపాడాలా అనుకున్నాడు. అయితే ఈ అవిధేయులైన వారికంటే దేవుడు అనుగ్రహించబోతున్న ఆ మహా ఏమండి ఆశీర్వాదం పొందలేకపోతున్నారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళంట వీళ్ళందరినీ మహా వీళ్ళ పాపాలు వీళ్ళ అపరాధములన్నీ తీసుకెళ్ళి మహా జలప్రలయంలో పడేసేసేయాలని నేను అనుకున్నాడంట.
అయితే ఏనంట ఆత్మస్వరూపిగా వెళ్ళి వాడి దగ్గరికంట ప్రకటిస్తా ఉన్నాడంట. ప్రకటించినప్పుడు చాలామంది కూడా చూడండి దేవుని పిల్లారా, మనం సువార్త ప్రకటించ అవసరం లే, మనం చేసే పనిని బట్టి వాళ్ళకి అర్థమైపోయింది. మనం చేసే పనులు బట్టి వాళ్ళకు సువార్త ప్రకటింపబడిద్ది. ఎలా అని తెలుసా? మనము మానక ప్రతి వారం ఆదివారం మందిరానికి వెళ్తున్నాం అనుకో, మనం ఉండే ప్రాంతం అంతా ఏం చెప్పుకుంటారంటే వాళ్ళకు ఒక ఏమి వచ్చినానండి వాళ్ళు అసలు ఆదివారం మందిరానికి మానరండి, వాళ్ళు ఎంత భక్తి పరులు, నిజంగా యేసయ్య ఎంత గొప్పవాడో, వాళ్ళు బ్రతికే జీవితాలు అవి చూస్తే నిజంగా మా ప్రభువుని నమ్మాలనిపించిద్ది, మహింపరచాలనిపించిద్దమ్మా, మేము కూడా ఈ మధ్యన అక్కన బట్టి మేము నమ్ముకున్నామండి అని చెప్తూ ఉంటారు. కారణం ఏంది? ప్రాణము పోయినా ఎన్ని పరిస్థితులు ఉన్నా ఆదివారం మందిరానికి అంటే నువ్వు బైబిల్ పట్టుకొని వస్తుంటేనే, నువ్వు వారం వారం బయలుదేరి క్రమం తప్పకుండా వస్తుంటే నువ్వే ఒక ఆత్మస్వరూపిగా వాక్యం చెప్పినట్టు దేవుని పిల్లారా. ఆ రోజు నోవా కంట పడవ కట్టేటప్పుడు అంటే అందరు చూస్తున్నారంట, నీకేమన్నా పిచ్చా ఏంటి, ఎలా పడవ కట్టుకుంటున్నాడేంటి, ఊళ్ళో పడవ కడుతున్నాడేంటి, వర్షం రావటం ఏంటని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటున్నాడు. అయినా అమ్మలారా ఇదిగో 40 దినాలు వర్షాలు వస్తాయి, ఊళ్ళన్నీ కొట్టుకోబోతే మీరు రండి రండి అని చెప్తుంటే ఎవ్వరు వినట్ల. అందుకని చెప్తున్నాడు, ఆత్మస్వరూపిగానే వెళ్ళి ఆయనంట వాక్యము ప్రకటిస్తేనంట ఆ వాడలో కొందరు అనగా 8 మంది రక్షమంట. కొందరంటే ఒక్కోసారి చూడండి, మన ఇంట్లో వాళ్లే ప్రభువుని నమ్మరు. అంటే నోవా కంటే ఆ రోజు కాలంలోనంట దేవుడు ఆత్మస్వరూపిగా వాక్యం చెప్తానంట, నోవాకు అతని కుటుంబమే నమ్మిందంట. అంటే ఆనాటి కాలంలో ఉన్నవారు ఎవ్వరు కూడా ప్రభువును నమ్మల. అంటే ఆ ప్రభువును నమ్మకపోవటం వల్ల, దేవుని మాట నమ్మకపోవటం వల్ల, దేవుని వాక్యం వినకపోవటం వలన ఆనాటి కాలంలో నీళ్ళల్లో మునిగిపోయి అంతమంది చనిపోతే 8 మంది మాత్రము ఆ నీటి ద్వారా రక్షణ పొందారు. అంటే ఆ నీటి ద్వారా అంటే రక్షణ పొందారంట. ఆ నీరే వారిని కాపాడిందంట దేవుని పిల్ల. అంటే మీ పాపాలని అగాధ జలములు పడవేయాల. మీరు నా ఆశీర్వాదం పొందాలంటే, అబ్రహాము వంశము ద్వారా మీరు ఆశీర్వాదం పొందాలంటే మీ పాపాలు అగాధ జలములో పడవేయాలన్నాడు. అంటే పైన వర్షము, కిందేమో నీరు, పడవ నీళ్ళ మీద తేలుతూ ఆ మహాజలప్రలయం నుంచి 8 మంది బాప్తీసం ద్వారా రక్షింపబడ్డారని రాయబడింది దేవుని పిల్లలు. బాప్తిసం ద్వారా అని కింద రాయబడింది. మనం చదవగలిగితే దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని దానికి సాదృశ్యమైన ఆ బాప్తిసం 8 మంది వాళ్ళు పడవలేకెళ్ళి బయటకు వచ్చారే, వారు బాప్తిసం తీసుకున్నారు ఆకాశానికి భూమికి మధ్యలో.
మీరు కూడా అలాంటి బాప్తిసం వలన మీరు రక్షింపబడతారు అని చెప్పేసి దీనికి మనకు చెప్తూ మళ్ళీ మార్కు సువార్త 16:16లో దేవుని పిల్లారా 16:15 నుంచి మనం చదువుకుంటే చాలా బాగుంటుంది. మార్కు సువార్త 16 అధ్యాయము 15 వచనం నుంచి మనం ధ్యానం చేయగలిగితే, మరియు మీరు సర్వలోకముకెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. అంటే మీరు సర్వలోకానికి సర్వ సృష్టికి, ఒక దేశమని కాదు, ఒక ప్రాంతమని కాదు, ఒక కులమని కాదు, ఒక మతమని కాదు, సర్వలోకమునికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిసం అంటే నమ్మి ఎవరైతే నీళ్లలో దిగి బాప్తిసం తీసుకుంటారో వారి పాపాలు సముద్రంలో పడవేయబడతారు. వారి పాపాలు పడవేయబడాలట దేవుని పిల్లలు. ఎవరైతే యేసుక్రీస్తుని నిజరక్షకుడుగా నా కోసం చనిపోయాడని నమ్మి నదిలో దిగి ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారి పాపాలు సముద్రంలో పడవేయబడతాయి దేవుని పిల్లారా. అట్టి వ్యక్తి ఆశీర్వదింపబడతారు. నువ్వే కులమైన అనవసరం, ఏ మతమైన అనవసరం దేవుని పిల్లారా, యేసుక్రీస్తుని నిజరక్షకుడుగా నువ్వు అంగీకరించి నీ పాపాలు నదిలో పడవేయబడాలా. ఆయన మళ్ళా మన ఎడల జాలిపడి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించి ఆయనను కలువరి శిలువలో మరణం అయ్యేటట్టు చేసి, మనం ఎవరైతే ఆ లోక రక్షకుడు యేసుక్రీస్తు నా కొరకు కలువరి శిలువలో చనిపోయి తిరిగి నా పాపాల కోసం మూడో రోజు తిరిగి లెగిచాడని ఎవరైతే నమ్ముతారో, నమ్మి నీటిలో బాప్తిసం తీసుకుంటారో అట్టి వారి పాపాలు సముద్రంలో పడవేయబడతాయి. అట్టి వారందరూ కూడా అబ్రహాము ద్వారా ఆశీర్వదింపబడతారు అని రాయబడింది. అబ్రహాం సంతానములో ఉంచి వచ్చిన వాడే యేసుక్రీస్తు వారు. అబ్రహాం సంతానము ద్వారా ఆశీర్వదింపబడతారని మనం మాట దేవుని పిల్లరా, అబ్రహాం సంతానము ద్వారా మనం ఎలా ఆశీర్వదింపబడ్డామంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు గనుక ఆయన యందు మనం విశ్వాసం ఉంచడం వలన దేవుడు మళ్ళా మన ఎడల కనికరపడి మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని అంగీకరించి నీటిలోకి దిగుతామో దేవుని పిల్లారా, మన పాపాలని సముద్రంలో పడవేయబడతాయి. మనకు దేవుడు నిత్య జీవం అనే ఒక ఆశీర్వాదం, అంటే నిత్యము జీవించే జీవితం, అంటే పరలోకానికి వెళ్ళే ఒక ఆశీర్వాదం మనకి అబ్రహాం సంతానం ద్వారా మనకు అనుగ్రహింపబడ్డది దేవుని పిల్లారా. మరి నీ పాపాలని సముద్రంలో యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి నీ పాపాలని సముద్రంలో పడవేసుకొని దేవుని పిల్లారా, నీ పాపాలను పడవేసి పవిత్రుడుగా తిరిగి లెగిసి దేవుడు అనుగ్రహింపబోయే నిత్య జీవం అని ఆ పరలోకాన్ని స్వతంత్రించుకోండి. మరి ఆ స్థితి నీకు కలిగి ఉందా దేవుని పిల్లారా? ఒకవేళ ఆ స్థితి లేకపోతే ఈ క్షణమే, ఈ నిమిషమే యేసుక్రీస్తు సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించి నీ పాపాలని నదిలో బాప్తిసం ద్వారా విడిచిపెట్టి నిత్య జీవానికి వెళ్ళే ఆశీర్వాదం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ పొందాలని నేనైతే పొందాను దేవుని పిల్లారా. నా పిల్లలైతే, నా కోడళ్ళు, నా భర్త, నా పిల్లలైతే పొందారు. మా సంఘంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిత్య జీవమనే ఆశీర్వాదం పొందున్నారు దేవుని పిల్లారా. మరి మీరు పొందారా? లేకపోతే ఆలస్యము చేయక, ఎందుకంటే రేపు దినం మంది కాదు గనుక ఆలస్యము చేయక మీరు కూడా యేసుక్రీస్తు వారిని ఏ కులమైనా ఏ మతమైనా యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడు అంగీకరించి నీ పాపాలని నదిలో పడవేసుకొని నిత్యజీవమైన ఆశీర్వాదం అబ్రహాము ద్వారా వంశము ద్వారా వచ్చే ఆ నిత్యజీవమైన ఆశీర్వాదం భూమి మీద ఉన్న మీరందరూ పొందాలని చెప్పి ప్రేమతో తెలియచేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవును నైనా, నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నావు నా తండ్రి. నైనా ఆశీర్వాదంలో మరణము లేదు, వేదన లేదు, కన్నీరు లేవు, కష్టాలు లేవు తండ్రి. ఆ నిత్యజీవమైన ఆశీర్వాదం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ పొందాలి తండ్రి నైనా. అయ్యా, అబ్రహాము గారు ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశములను ఆశీర్వదిస్తానని చెప్పావు కదా తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నైనా నిజ రక్షకుడు యేసుక్రీస్తు వారేనని చెప్పి తండ్రి నమ్మి అయ్యా వారి పాపాలని సముద్రంలో నా తండ్రి పడవేయిన తండ్రి నైనా అటు బిడ్డలందరూ కూడా తండ్రి నిత్య జీవమనే తండ్రి వారసత్వం మీ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. ఎంతమంది అయితే నైనా ఇదిగో Juditha CGCని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ప్రతి కుటుంబం మీదకి నా తండ్రి నైనా రక్షణని గొప్ప ఆశీర్వాదం దయచినైనా వారి పాపాలను కూడా యేసు నామంలో నైనా బాప్తిసము ద్వారా తండ్రి వాళ్ళు పాపాలు నీటిలో పడవేయగలిగే భాగ్యం బిడ్డలకి మనం అడుగుతున్నాం తండ్రి. బిడ్డలకు చదువులు తండ్రి నైనా చక్కగా చదువుకునే స్థితి బిడ్డలకు దయచేయండి నైనా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినట్లు సహాయం చేయండి. కుటుంబంలో నెమ్మదిని దయచేయండి, ఆరోగ్యమును దయచేయండి తండ్రి నైనా. వారికి ఏమైనా ఇరుకులు, ఇబ్బందులు, అప్పుల బాధలు ఉంటే తండ్రి వాటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసినైనా. అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతుంటే తండ్రి తల మొదలుకొని అరికాలు వరకు ముట్టి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి ప్రతి మనిషి కూడా మానక హృదయం వెలిగింపు మాటలు నైనా వారం వారం వస్తున్న తండ్రి మాటలు పాటలు ఆత్మీయంగా బలపడటానికి కృపను దయచేయమని అడుగుతూ తండ్రి నీ బిడ్డలందరూ ఇదిగోనైనా మమ్మల్ని పరిపాలన చేస్తున్న నా తండ్రి నైనా ఇదిగోనైనా మోడీ గారిని నైనా ఇదిగోనైనా చంద్రబాబు నాయుడు గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నైనా. మంచి మనసు కలిగిన వారైనా తండ్రి, యథార్థమైన మనసు కలిగిన వారైనా తండ్రి నైనా సత్యమును అనుసరిస్తూ నాయన బిడ్డలనైనా పేదవారి మీద కనికరపడిన తండ్రి నైనా అయా వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లో నా తండ్రి నైనా ఇదిగో నా తండ్రి నైనా కులభేదము కానీ మతభేదాలు తండ్రి ఇలాంటి ఏమీ లేకుండా నా తండ్రి మంచి మనసాక్షి కలిగిన వారై పరిపాలన చేయగలిగే భాగ్యమే మనం అడుగుతున్నాము నా తండ్రి. స్వార్థము నా తండ్రి నైనా ఇదిగో లంచగొండితనము నా తండ్రి నైనా ఇలాంటివన్నీ కూడా తీసివేసి తండ్రి భూమి మీద ఉన్న ఇదిగో నా తండ్రి నైనా మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా తండ్రి నైనా ఒక తల్లిగా నా తండ్రి ఒక చెల్లిగా ఉండినట్టు కృప చూపమని అడుగుతున్నాను నాయన.
యవన బిడ్డలు నా తండ్రి, యవన కాలంలో ఉన్న బిడ్డలు నాయన, ఇదిగో నా తండ్రి నైనా వారిని దుష్టుడు ముట్టకుండా మీ రక్షణ కంచి వేసిన తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళను కూడా సహోదరిగా ఒక తల్లిగా భావించిన తండ్రి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగకుండా నా తండ్రి నీతి న్యాయము కలిగి దేశం ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి అయినా. ఇదిగో తండ్రి మాకు మంచి నా తండ్రి వర్షాలు దయచేయండి అయినా, చక్కటి పంటలను దయచేయండి తండ్రి, పాడి పంటలను దయచేయండి నాయనా. దేశంలో స్వార్థం అనేది లేకుండా తండ్రి నీతి న్యాయములు జరిగినట్టు కృప చూపమని అడుగుతున్నాయినా. మా దేశాన్ని నైనా ఏ తండ్రి ఎలాంటి తెగులు ముట్టకుండా మీ రక్షణ కంచి వేసి కాపాడమని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి మానవుడిని కూడా మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని అందరూ నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Judith CG channel నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.